హాయ్ అందరికీ, welcome back to Crunchy Ruchulu. ఈరోజు ఎంతో టేస్టీగా, సింపుల్గా పిల్లలు స్కూల్ నుండి రాగానే ఈవినింగ్ స్నాక్స్లోకి 15 మినిట్స్లోనే ఈ విధంగా స్నాక్స్ని రెడీ చేసి ఇవ్వండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా ఈ విధంగా ఆలూని ఉడికించుకొని స్మాష్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని, పచ్చిమిర్చిని, కొత్తిమీరని, అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని, హాఫ్ స్పూన్ కారంని, హాఫ్ స్పూన్ ధనియాల పొడిని, పావు స్పూన్ జీలకర్ర పొడిని, అలాగే అర స్పూన్ చాట్ మసాలాని వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోంచి కొంచెం కొంచెం మిశ్రమాన్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఓవెల్ షేప్లో రెడీ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ రెడీ చేసుకున్న తర్వాత బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని వాటర్లో ఇలా కొంచెం డిప్ చేసి వాటర్ని పిండేసి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఆలు మిశ్రమాన్ని ఇలా మధ్యలో స్టఫ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోర్ సైడ్ అంచుల్ని ఫోల్డ్ చేసుకొని వీటిని రోల్ లాగా చుట్టుకోవాలి. స్టఫింగ్ అనేది బయటకు రాకుండా ఇలా ప్రెస్ చేసుకుంటూ రోల్ లాగా రెడీ చేసుకొని అన్నిటినీ ఈ విధంగానే సిలిండ్రికల్ షేప్లో రెడీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఆయిల్ని హీట్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం రెడీ చేసుకున్న ఈ బ్రెడ్ రోల్స్ అన్నిటినీ ఒక్కొక్కటిగా వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే వీటన్నిటిని మంచి కలర్లోకి వచ్చేంత వరకు రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత అన్నిటినీ తీసుకొని టిష్యూ పేపర్ పైన వేసుకోవాలి. తర్వాత మీకు నచ్చిన చట్నీతో కానీ టమాటా సాస్తో కానీ సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన బ్రెడ్ రోల్స్ రెడీ.